ఈ పవిత్ర సంగమాన్ని మరింత శోభాయమానంగా గతం కన్నా గొప్పగా దీన్ని తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాలు ఇవ్వడం, ఆదేశాల ప్రకారం మొదటి రోజు నేను, స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారు రావడం, తర్వాత పార్థసారథి గారు, నారాయణ గారు నిన్న ఒక రివ్యూ, ఇవాళ ఈ స్థలంలోనే మనం రివ్యూ చేస్తే బాగుంటుందని ఇక్కడనే రివ్యూ చేయడం జరుగుతుంది. దీనికి ఒక మాసం నుంచి ఒకటిన్నర మాసం అంటే ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజులు టైం పెట్టుకున్నాం. ఈ టైం లోపల ఇవన్నీ పూర్తి కావాలి. తప్పనిసరిగా నలభై ఐదు రోజుల్లో మళ్ళీ కృష్ణమ్మ హారతుల్ని మొదలు పెట్టే విధంగా మనం చేద్దామని చెప్పి ఒక ఆలోచన చేసి ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని చేయడం జరుగుతుంది. ఏమైనా ఒకటి అరా పనులు మిగిలిపోయి ఉంటే కంటిన్యూగా చేస్తూనే ఉంటాం. హారతులు మాత్రం దాదాపుగా రాబోయేటువంటి మన దసరా ఉత్సవాలకంతా వీటిని ప్రారంభించాలి అనేటువంటిది మాకున్న టార్గెట్, మేము పెట్టుకున్న టార్గెట్. ఇప్పుడు మీరందరూ చూశారు, దేవాదాయ శాఖ నుంచి, అలాగే సిఆర్డిఏ నుంచి, ఐఎన్పిఆర్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ శాఖ నుంచి ఏ విధంగా దీని పనులు చేయాలో ఇక్కడ నిర్దేశించుకుని అధికారులకు కూడా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది.